Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ద్వారా మనకు నిత్యం ఎదురయ్యేటువంటి దైవ సంఘటనల గురించి, అది కలలో కావచ్చు, లేదంటే మనకు తెలియకుండానే నిజంగా కావచ్చు, కొన్ని కొన్ని ఆధ్యాత్మిక సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటి గురించి ఈ కార్యక్రమం ద్వారా చర్చించుకుంటూ ఉంటాం. మీ జీవితంలో కూడా ఇటువంటివి సంఘటనలు ఏ ఉన్నా కూడా మాతో పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి పంచుకోవచ్చండి. ఇవాళ కూడా అనేక ఆధ్యాత్మిక విశేషాల్ని, అనుభూతుల్ని మనతో పంచుకోవడానికి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు సైకాలజిస్ట్, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త యమునా పాఠక్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అండి.
మా ప్రేక్షకులైతే వాళ్ళ జీవితంలో జరిగినటువంటి సంఘటనలు పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. సో మీరు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మీ లైఫ్లో కలలో కావచ్చు, లేదంటే అనుకోకుండా కొన్ని సంఘటనలు ఎదురవుతాయి కదా, వాటన్నిటిని మాతో పంచుకోవచ్చు. సో మరి మీరు కూడా ప్రతి వారం ఏదో ఒక చక్కనైనటువంటి విషయాన్ని మాకు తెలియపరుస్తూ ఉంటారు. మీ లైఫ్లో ఎప్పటికప్పుడు జరిగే అనుభూతుల్ని మాతో పంచుకుంటూ ఉంటారు. ఈసారి మేమేం తెలుసుకోబోతున్నాం?
తప్పకుండా. ముందుగా మన hindu dharmam ప్రేక్షకులకి నమస్సుమాంజలి. ఎప్పటిలాగనే అండి, ఈరోజు మరీ ముఖ్యంగా శ్రావణ మాసం శనివారం. మనం ఇంతకుముందు అన్నట్టుగా శ్రావణ మాసంలో ప్రతిరోజుకి ఒక పవిత్రత, ప్రతిరోజు ఏదో ఒక వ్రతము, నోము, పూజ చేసుకుంటూ ఉంటాం. మరీ ముఖ్యంగా శనివారం కూడా మనం, ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. సో స్వామివారికి కళ్యాణాలు, ఆయన నిత్య కళ్యాణాలు జరుగుతూనే ఉంటాయి. కానీ చాలామంది భక్తులు కూడా శ్రావణ మాసంలో స్వామివారి కళ్యాణాలు కూడా చేసుకుని తరిస్తూ ఉంటారు. సో అలాంటి ఈరోజు శ్రావణ శనివారం రోజు ఒక అద్భుతమైన విషయం మన భక్తులందరితో పంచుకోబోతున్నాను. మనకందరికీ మనం వెంకటేశ్వర స్వామి అనగానే మనకు గుర్తొచ్చే క్షేత్రం తిరుమల.
తిరుమల.
తిరుమల తిరుపతిలో స్వామివారు నిత్యం అలా వైభవంగా ఉండే ఆ స్వామివారే మనకి గుర్తొస్తూ ఉంటారు. అలా కాకుండా మనకి సమీపంలో ఉన్న ద్వారకా తిరుమల కూడా చాలా ప్రసిద్ధిగాంచిన క్షేత్రం. అలాగే మనం హైదరాబాద్ సమీపంలో చిలుకూరు బాలాజీ కూడా మనం అందరం వెళ్తూ ఉంటాం అక్కడ. సో మనం అంటే దగ్గరగా మనం స్వామివారు అనగానే తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క స్థానాలు చాలా ప్రసిద్ధిగాంచినవి. మరి మనం హైదరాబాద్లో అంటే మన భాగ్యనగరంలో కూడా స్వయంగా వెంకటేశ్వర స్వామి వారి వెలిసిన క్షేత్రాలు ఉన్నాయి అంటే ఆశ్చర్యపోవాల్సిందే.
అవునా?
ఖచ్చితంగా, ఖచ్చితంగా. ఎలాగైతే స్వామి ఆ ఏడు కొండలలో స్వామివారు వెలిసారో, మన హైదరాబాద్ అంటే అందరికీ అర్థమవుతుంది, మరి దాని పాత పేరు భాగ్యనగరం. కాబట్టి మనకి భాగ్యనగరంలో ఫలక్నుమా, ఈ పేరు బాగానే వినుంటారు చాలామంది కూడా. ఫలక్నుమా బ్యాక్ సైడ్ అండి, గుట్ట మీద మొత్తం అంతా కూడా ఒక రాకీ స్ట్రక్చర్, అంతా చెక్క చెక్క పెద్ద పెద్ద రాళ్ళు అన్ని గుట్టలు ఉంటాయి. ఆ రాళ్లల్లో ఆ ఒక సమీపంలో వట్టిపల్లి, ఒకప్పుడు అది గ్రామం.
కాలక్రమేణా ఇది సిటీ లిమిట్స్లోకి వచ్చేసింది కాబట్టి ఈ వట్టిపల్లి అనే క్షేత్రం చాలా చాలా ప్రసిద్ధిగాంచిన క్షేత్రం. వట్టి అనే భక్తురాలు పేరిట స్వామివారు ఆవిడ్ని అనుగ్రహించి అక్కడ ఆవిడ కోరిక మేరకు వెంకటేశ్వర స్వామివారు వెలిశారు, స్వయంగా వెలిశారు.
హ్మ్.
మీరు సాక్షాత్తు ఆ కళ్ళతో చూడొచ్చు. ఎందుకంటే గొప్పతనం ఏంటంటే ఇది 500 సంవత్సరాల కిందట స్వామివారు వెలిశారు అని చెప్తూ ఉంటారు. ఆల్మోస్ట్ 500 సంవత్సరాలు అయిపోయింది అని. దీని గురించి స్పెసిఫిక్గా ఎక్కడ చెప్పారంటేనండి, మనకి అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ధర్మాదాయ దేవాదాయ శాఖ వారు ప్రతినిత్యం కూడా ఆరాధన అనే మాసపత్రిక వాళ్ళు ప్రచురించేవారట. అందులో 1969 సంచికలో ఈ యొక్క ఆలయం విశిష్టత వాళ్ళు ఆ సంచికలో ప్రచురింపబడింది.
హ్మ్.
వట్టిపల్లి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం గురించి, స్వామివారి క్షేత్ర మహిమ గురించి ఇదంతా కూడా చాలా డీటెయిల్డ్గా 69 సంచికలో ప్రచురింపబడింది.
ఓకే.
ఎంత బాగుంటుందంటే నేను వెళ్ళాను, నేను తెలుసుకున్నాక వెళ్ళాను.
హ్మ్.
అసలు ఎక్కడ ఏమీ అంటే అలాంటి రద్దీగా ఉన్న ప్లేస్లో ఇక్కడ చాలా మనం సిటీలోనే ఉన్నామా లేకపోతే ఎక్కడో ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక క్షేత్రానికి వెళ్ళామా అనే మనసు ఎంత పులకిస్తుందో, మీరు ఎంత మనశ్శాంతికి ఇదవుతారంటే అసలు నేను చెప్పలేను. నేను వెళ్ళాను కాబట్టి అది మన భక్తులతో పంచుకుందామని. సాక్షాత్తు ఆ కొండ మీద లోపల చూస్తే స్వామివారు అచ్చులు ఉంటాయి, అచ్చులు, స్వామివారి యొక్క ఆకారం.
హ్మ్.
తర్వాత కుడివైపు కుడి భాగాన కూడా వెళ్తే అమ్మవారు, ఆ లోపల ఆ ఒక రాతి దీని మీదనే అమ్మవారి యొక్క రూపము అచ్చుగా మనకి కనబడుతుంది.
హుహు.
శ్రీదేవి, భూదేవి. అది ఎంత అంటే తర్వాత పెద్ద పెద్ద కొలనులండి అక్కడ. తర్వాత ఇక్కడ శివాలయం కూడా ఉంటుంది.
ఓహ్!
అలాగే ఇక్కడ శివాలయం ఉంటుంది. ఇది పూర్తిగా కూడా అక్కడ శివుడు, ఇక్కడ విష్ణువు, శ్రీ మహావిష్ణువు, అమ్మవారు. పెద్ద పెద్ద చెట్లండి, ఎంత అద్భుతంగా ఉంటాయంటే అంత అద్భుతంగా ఉంటుంది. అసలు అక్కడికి వెళ్తే సమయం కూడా మీకు తెలియదు. అంతటి చక్కటి ఆధ్యాత్మిక లోకంలో మీరు విహరిస్తూ ఉంటారు, అంత బాగుంటుంది. అండ్ అక్కడ స్థానికులు కూడా అంటే వంశపారంపర్యంగా కూడా శ్రీ వైష్ణవులు, అలాగే అక్కడ లోకల్ వాళ్ళందరూ కూడా అందరూ కలిసికట్టుగా చక్కగా సమిష్టిగా చాలామంది అక్కడ స్వామివారిని జనరేషన్స్ జనరేషన్స్ నుంచి కొలుస్తూ వస్తున్నారు.
హ్మ్.
చాలా వరకు అప్పట్లో కూడా 1940 సంవత్సరాలకి ముందు కూడా ఎన్నోసార్లు ఇది శిథిలావస్థలకు వెళ్ళిపోయి చాలా వరకు కట్టడాలు పడిపోయిన పరిస్థితులు ఉన్నాయి. అక్కడ మళ్ళీ స్థానికంగా భక్తులు ఎప్పటికప్పుడు వాళ్ళు విరాళాలు వేసుకుంటూ ఈ యొక్క గుడిని సంరక్షించుకుంటూ అలా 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 తీసుకొస్తున్నారు. కానీ ఎంత బాగుందంటే దీనికి ఒక చిన్న కథ కూడా ఉందండి.
రంగస్వామి అని వీరు రంగస్వామి అని ఈయన శ్రీ వైష్ణవుట్ట. అప్పట్లో పూర్తిగా జీవితం మీద విరక్తి చెందినవాడే. అలా వెతుకుతూ వెతుకుతూ వెళ్ళగా ఈ యొక్క క్షేత్రం నేను ఏదైతే మీకు చెప్పానో మన భాగ్యనగరంలో ఉన్న వట్టిపల్లి ఈ యొక్క గ్రామం దగ్గర ఆ ఒక కొండ ప్రాంతంలో అక్కడ ఉండిపోయి ప్రతినిత్యం ఆయన శ్రీ మహావిష్ణువుని వెంకటేశ్వర స్వామి రూపంలో కలియుగ దైవమైన వెంకటేశ్వరుని ఆరాధిస్తూ అక్కడ తపస్సు చేసేవాడట. సో అలాగనే కాలక్రమేణా వట్టి అని ఒక మహిళ, ఆవిడ అక్కడ కూడా చిన్న స్టోరీ ఉంది యాక్చువల్గా. కుటుంబ సమేతంగా వాళ్ళు ఒక దూర ప్రాంతానికి వెళ్తున్నప్పుడు నదిలో వాటిలో కొట్టుకుపోయి భర్త తప్పిపోతాట, అందరూ పోతారు, ఆవిడకి ఎవరూ ఉండరట. అలాగా ఆ పూర్తిగా కూడా విరక్తి చెందిన, చాలా అంటే యవ్వనంలో ఉన్న ఒక స్త్రీ పూర్తిగా అన్నిటి మీద కూడా విరక్తి చెంది ఇంకా నాకేంటి దిక్కు అనగా అప్పుడు ఈ యొక్క ఈ రంగస్వామి అనే ఒక ఆయన్ని గురువు భావనతో ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి నాకు జీవితం మీద విరక్తి వచ్చింది, నాకు ఏదైనా ఉపదేశం చెయ్యండి, నాకు పూర్తిగా కూడా ఆధ్యాత్మికంగా కూడా స్వామివారిని కొలుచుకొని నాకు అసలు ఈ ఒక రాహిత్యం నాకు కలిగించండి, జన్మరాహిత్యం నాకు కలిగించండి, నాకు ఒక ఏదైనా కూడా ఒక మార్గం చూపించండి అని ఆవిడ ఆయన్ని వేడుకుందిట. వేడుకుంటే అప్పుడు ఆయన పూర్తిగా కూడా ఈ కలియుగ దైవమైన స్వామివారి పేరు చెప్పి ఆయన వెంకటేశ్వర అష్టాక్షరి ఉపదేశం చేశారట. ఎవరికి? ఈ వట్టి అనే మహిళకి. కాబట్టి ఈ మహిళ అప్పటి నుంచి కూడా అదే ప్రాంతంలో తీవ్రమైన తపస్సు, ఘోర తపస్సు, ఆవిడ తపస్సులోకి వెళ్ళిపోయిందంట స్వామివారి దాంట్లో, నాకు ఇంకా దేంతో నిమిత్తం లేదు అని. అలా అప్పుడు స్వామివారు కరుణించి ఆవిడ యొక్క భక్తికి మెచ్చి నీకేం కావాలి అంటే, స్వామి ఇక్కడ ఈ క్షేత్రంలో నువ్వు ఎప్పుడూ ఉండాలి, కొలువై ఉండాలి, ఇక్కడ ఎవరొచ్చి ఆశ్రయించినా వారి కొంగు బంగారం చెయ్యాలి, వాళ్ళ కష్టాలు తీరాలి, వాళ్ళకి మంచి జరగాలి, వాళ్ళకి చక్కటి మార్గం వాళ్ళకి నువ్వు చూపించాలి అనే దాంట్లో దిశానిర్దేశం చేయాలని ఆవిడ కోరుకుందిట. అలాగే ఆవిడ పేరుతో స్వామివారు వెలవాలని కూడా ఆవిడ స్వామిని అడిగితే తప్పకుండా ఆ కోరిక తీరుతుందని అప్పటి నుంచి వట్టిపల్లి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిగా స్వామివారు మన భాగ్యనగరంలో హాయిగా కొలువుదీరి ఎంతోమంది భక్తులను అనుగ్రహిస్తూనే ఉన్నారు. కాలక్రమేణా నవాబుల అంటే మనకి నిజాం టైంలో ఆల్మోస్ట్ 200 సంవత్సరాల కిందట అక్కడ ఇంకొక చిన్న కథ ఉందండి, చెప్పాలి మీకు. గంధము వెంకయ్య అని ఒక వర్తకుడు, వ్యాపారవేత్త ఉండేవాడట. అక్కడ వచ్చిన అంటే ఆ నవాబు కాలంలో ఆ ఒక్క గోల్కొండ నవాబుల కాలయందు నవాబు గారి మహల్లో పెద్ద పెద్ద రాజ ఉద్యోగులందరికీ కూడా తమలపాకులు ఇచ్చేవాట ఆయన. ఎవరు? ఆయన పేరు గంధపు వెంకయ్య. మరి అలాగా ఆయనకి వ్యాపారం చేస్తూ వచ్చిన డబ్బు ఏదైతే ఉందో ఒక రూపాయికి ఒక పైసా, ఆయన రూపాయి వస్తే అందులో ఒక పైసా వెంకటేశ్వర స్వామి వారికి ఇక్కడ ఈ క్షేత్రంలో వట్టిపల్లి వెంకటేశ్వర స్వామికి గల్లా పెట్టి ఉంటే అక్కడ అంటే ఆ నిధి స్వామి వారికి అక్కడ ఇవ్వడం అనేది ఆనవాయితీగా పెట్టుకున్నట్ట. అలాగలాగ ఒక కాలం 100 రూపాయలు అయిన తర్వాత కూడా చక్కగా స్వామివారికి అన్నీ కూడా వైభవంగా అక్కడ కార్యక్రమాలు, భక్తి ప్రదర్శనలు ఇవన్నీ కూడా చేశారట. ఇవన్నీ అయిన తర్వాత ఒకానొకనాడు అనుకోకుండా ఈయన తీవ్రమైన జబ్బుకి లోనవుతాడట ఈ వ్యాపారవేత్త. మరి ఎన్ని మందులు ఇచ్చినా కూడా ఏమీ తగ్గలేదట. ఏమీ తగ్గకపోయేసరికి వైద్యుడు చెప్పాట, ఇంకా ఈ మనిషి బతికే అవకాశం లేదు కాబట్టి చనిపోతాడు అని చెప్తే, ఇతను మాత్రం బాధపడుతూ అంతా దుఃఖిస్తూ, ఎవరైనా కూడా చనిపోతానంటే దుఃఖిస్తారు, భయపడతారు కాబట్టి అతను కూడా ఏంటి స్వామి నేను నీకు ఇంత చేశాను, ఇంత నిన్ను నమ్ముకున్నాను, మరి ఇంతేనా, ఈరోజు నన్ను చనిపోతారని చెప్తున్నారు, మృత్యువాతన పడతారంటున్నారు, మరి ఎలాగా అనుకుంటే స్వామివారు కల్లోకి వచ్చారట. కల్లోకి వచ్చి ఆయన ఉన్న క్షేత్రం వట్టిపల్లి క్షేత్రంలోకి వెళ్ళి చింత చెట్టు ఉంటుందంటండి అక్కడ, ఆ చింతాకు తినినచో నీ యొక్క రోగము నయమవను అని కల్లో చెప్తాట. కాబట్టి అలాగా ఆ వ్యక్తి, ఈ గంధము వెంకయ్య అనే వ్యక్తి అక్కడికి వెళ్ళి అది తినడం వల్ల కూడా, స్వామిని కొలవడం వల్ల కూడా సంపూర్ణ ఆరోగ్యవంతుడు 8 రోజుల్లో అయిపోతాటండి. సో అప్పటి నుంచి కూడా ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, అలాగే ఇంకా ఇతర ఇతర సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క క్షేత్రానికి వెళ్ళి స్వామివారిని పూజ చేసుకోవడం వల్ల కూడా ఆ సమస్యలు తీరుతాయని ఆనాటి నుండి, నేను చెప్తుంది ఈరోజు కథ కాదు, కథలు ఎలా పుడతాయి చెప్పండి? అనుభవాలతోనే, అనుభవాల సారాలే కథలుగా పుడతాయి, యథార్థ గాథలే కథలుగా మనకి వినిపిస్తూ ఉంటాం. కాబట్టి ఆనాడు 200 సంవత్సరాల కిందట కూడా గోల్కొండ నవాబులున్న టైంలో కూడా అక్కడ పనిచేస్తున్న ఉద్యోగి యొక్క అనుభవాన్ని నేను మీతో పంచుకుంటున్నాను. అలాగా ఈ క్షేత్ర మహిమ అంతా ఇంత కాదు. అక్కడున్న స్థానికులు చెప్తారు, వంశపారంపర్యంగా స్వామివారికి అన్నీ కూడా చక్కగా ఆయన కైంకర్యాలు అన్నీ చూసుకుంటూ, ఆయనకి పూజ చేసుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్న వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. సో నేను ఆ మధ్యకాలంలో వెళ్ళినప్పుడు వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. జనరేషన్స్ జనరేషన్స్ స్వామివారిని కొలిచి వాళ్ళు అంటూ ఉన్నారు, మేము ఎంత సంతోషంగా ఉన్నామండి అని, మేము చాలా సంతోషంగా ఉన్నాం. స్వామి నమ్మిన వారు ఎప్పుడూ కూడా నిరాశకు ఎప్పుడు గురవరు అనే ఒక వారి యొక్క ఇది చాలా, అంటే వాళ్ళ యొక్క నమ్మకం, వాళ్ళ ఆస్థ భగవంతుడి మీద అది స్పష్టంగా కనపడింది నాకైతే. సో అట్లా వాళ్ళ అనుభూతుల్ని కూడా ఈరోజు ఈ మాధ్యమంలో మన కార్యక్రమం ద్వారా కూడా పంచుకునే సౌభాగ్యం నాకు కలిగింది. కాబట్టి మనం చాలా వరకు కూడా ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటాం, ఏదో చేస్తూ ఉంటాం. నేనేమంటానంటే మన ఇళ్లల్లో ఎన్ని పూజలు చేసినా, ఎన్ని చేసుకున్నా, మన చుట్టుపక్కన ఇట్లాంటి వందల వేల సంవత్సరాల గల ఎన్నో పురాతనమైన ఆలయాలు ఉన్నాయి.
శిథిలావస్థలో ఉన్నవి కోకొల్లలుగా ఉన్నాయి.
ఓకే, ఇంకా తెలుసుకుందాం. కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం.
తప్పకుండా. తప్పకుండా.
నమస్తే అండి,
హలో, నా పేరు మీనా అండి. నమస్కారం అండి.
ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారమ్మా?
నేను మోతీనగర్లో ఉంటానండి.
చెప్పండి అమ్మా యమునా పాఠక్ గారికి మీ అనుభవం ఏంటో చెప్పండి.
మీరు మాట్లాడుతుంటే అసలు మీరు మాట్లాడుతూ ఉంటే అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది మేడం.
Thanks అమ్మా. Thank you so much. <chuckles> చెప్పండి అమ్మా.
నా అనుభూతులు అయితే ఇంకా చెప్పడానికి లేదండి దేవుళ్ళ గురించి, అసలు మాటలు రావండి.
పర్వాలేదమ్మా, మీ అనుభూతి చెప్పండి.
ఒక్కటి కాదండి.
ఏదైనా మీకు బాగా గుర్తుండిపోయింది, ఇప్పటి వరకు మర్చిపోలేనిది ఏదన్నా ఉంటే ఒకటి పంచుకోండి.
ఏంటి అంటే మేము మొన్న మొన్ననే ప్లేస్ కొన్నామండి.
ఏం కొన్నారండి?
నేను ప్రతి క్షణము స్థలం కొన్నాము.
స్థలం కొన్నారు. ఓకే.
అయితే నేను మా ఆయన కలిసి బైక్ మీద చూడడానికి వెళ్ళాము, ప్లేస్ దగ్గర ఎలా ఉంటుంది ఏంటి అని చూడడానికి వెళ్తే మేము వెళ్ళినప్పుడు వర్షం లేదు.
ఓకే.
మేము అసలు ఒక్క చుక్క కూడా మేము అసలు తడవలేదండి. ఎంత పెద్దగా వర్షం వచ్చింది తెలుసా? మేము వెళ్ళిన ప్రతి దగ్గర వాన ఆగే ఉంది.
ఓకే.
ఒక నెల కిందనే ఇలా అయ్యిందండి.
ఓకే.
నేను ప్రతి క్షణము శ్రీరామచంద్రుడినే తలుచుకుంటాను.
ఓకే.
ఒక్కటి కాదు, ఇంకా నేను ప్రతిసారి పీరియడ్స్ అసలు ఎలా అవుతానంటే నేను శుక్రవారం శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్తానండి. నేను గుడికి వెళ్ళి వచ్చిన తర్వాతనే ఒక 2-3 గంటల తర్వాత మళ్ళీ సాయంత్రం అయినా అట్లా అవుతుంది, కానీ ఖచ్చితంగా అమ్మవారి గుడికి దర్శనం చేసుకుని వస్తానండి.
ఓకే.
ఇలాంటివి చాలా ఉన్నాయి. ఎప్పుడైనా సరే నాకు పీరియడ్స్ మాత్రం నాకు ఏది ఇబ్బంది లేకుండా కాదు, ఖచ్చితంగా దేవుని దర్శనం అయినాకనే, నా పూజ అయినాకనే నేను పీరియడ్స్ అవుతాను. ఒక్కటి కాదు, నాకు ఎన్నో అనుభూతులు ఇలానే ఉన్నాయి మేడం. కానీ మీరు మాట్లాడతారు, చాలా బాగా మాట్లాడతారు మేడం.
Okay. <chuckles> Thanks అండి. ధన్యవాదాలు. బాగుంది.
Thank you అమ్మా.
ఆవిడకి ఎన్నో అనుభూతులు ఉన్నాయి. సో ఆవిడ ఏది మొదట చెప్పాలి, ఏది వెనక చెప్పాలి అంటే ఆవిడకి ఎన్ని ఉన్నాయంటే నిత్యం ఆవిడ ఆ భగవంతుడిని అంతలాగా ఆవిడ కొలుస్తున్నప్పుడు ఆవిడ అందులో ఉంటున్నారు కాబట్టి ఆవిడకి అన్నీ అద్భుతంగానే ఆవిడకి కనపడుతున్న పరిస్థితి మనకుంది.
అవును.
చాలా ధన్యవాదాలు మీరు మాతో మీ అనుభూతి మాతో పంచుకున్నందుకు.
అలాగే మీరు టెంపుల్కి వెళ్ళారు కదండి వెంకటేశ్వర స్వామి, అది మనకి ఇప్పటివరకు పెద్దగా ప్రాచుర్యంలోకి రాకపోవడానికి కారణం ఏంటి? మీకు ఎలా తెలిసింది టెంపుల్ గురించి?
నేను నిత్య అన్వేషిని.
అవును.
<chuckles> ఇలాగా అంటే ఒకటి మనకి ఒక జిజ్ఞాస, ఒక ఆసక్తి ఉండాలి. ఒకటి మనం కొత్త ఆలయాలు నిర్మించుకుంటున్నాం, తప్పులేదు, తప్పకుండా చేయాల్సిందే.
కానీ అందులో పాటుగా ఈరోజు ఇప్పుడు మీరు అడిగారు, మనం చరిత్ర చదువుతూ ఉంటాం, like lot of archaeological facts మనకి కనపడుతూ ఉంటాయి. ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు ఒక జల్లెడ పడ్డం అనేది ఒకటి ఆనవాయితీగా పెట్టుకున్నా. అంటే మనం ఇక్కడి నుంచి ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు ఇక్కడ ఎటువంటి ఆలయాలు ఉన్నాయి, ఎన్నున్నాయి, కట్టినవి ఎన్నున్నాయి, స్వయంగా వెలిసినవి ఎన్ని ఉన్నాయి అని. అంటే ఆసక్తి ఏంటంటే కట్టినవి చక్కగా కట్టుకోవాలి కాదనటంలా, కానీ పురాతనమైన ఆలయాలు ఎందుకు వెళ్ళాలి, అవి మన ఒక పూర్వీకులు వాళ్ళ ఒక గుర్తులు మనకి, వాళ్ళు చేసిన ఎన్నో పనులకి అవి ప్రతీకలు, అవి మనం మర్చిపోతున్నాం. మన పక్కనున్న ఇస్లామిక్ నేషన్సే తీసుకోండి, కంబోడియా, ఇండోనేషియా, ఇట్లాంటి చాలా వరకు కూడా ఈ బాలి, ఇండోనేషియా, కంబోడియా ఇటువంటి ప్లేసెస్లో కూడా మన ఆలయాలు ఉంటే వాళ్ళు హెరిటేజ్ సైట్స్గా పరిరక్షించుకుంటున్నారు. 200 సంవత్సరాలు గనక పురాతనమైన ఆలయాలుంటే వాటికి ఒక ఆర్కియలాజికల్ ఇంపార్టెన్స్ కూడా వస్తుంది పురావస్తు శాఖ నుంచి. మరి అలాంటివి నోచుకోలేనివి కోకొల్లలుగా మన దగ్గర ఉన్నాయి. ఆ విగ్రహాలు చూడండి ఎంత అద్భుతంగా ఉంటాయో, కొట్టిపడేసినవి అలా అలా తెగిపడిపోయిన విగ్రహాలు చూస్తుంటే బాధ కలుగుతుంటుంది. సో ఇవన్నీ కూడా అప్పుడు వాళ్ళు ఏంటండి ఆ స్కిల్స్ ఏంటి, వాళ్ళవి ఆర్కిటెక్చరల్ బ్యూటీ ఏంటి, ఆ స్కిల్స్ ఏంటి, ఆ ఇంజనీరింగ్ స్కిల్స్ ఏంటి, వాళ్ళ గుడిలు ఎలా కట్టుంటారు. ఇంత మోడర్న్ టెక్నాలజీలో ఉన్న మనమే ఇవి కడితేనే ఆహా ఓహా అనుకుంటున్నాం. ఆ రోజుల్లో అంతంత ఎత్తు మందిరాలు, ఎక్కడ లైటింగ్ ప్రాపర్గా రావాలో. ఈరోజు మనకి we have interior designers ఉన్నారు, లేకపోతే ఆర్కిటెక్ట్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, ఇంతమంది. ఆ రోజుట్లో అసలు ఆ టెక్నాలజీ ఏంటి, వాళ్ళు ఏం వాడుంటారు, వాళ్ళు ఏం చదువుంటారు.
<laughs>
ఇంతటి వైభవంగా వెలిసిన మన ఆలయాలు ఈరోజు ఈ దుస్థితిలో ఎందుకున్నాయి? స్థానికంగా కాల్ ఉన్నారా? తప్పకుండా.
కాల్ తీసుకుందాం. నమస్తే అండి. నమస్తే అండి,
నమస్తే.
మీ పేరు చెప్పండి అమ్మా.
నా పేరు పద్మజ అండి.
పద్మజ గారు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
హన్మకొండ నుండి అండి.
చెప్పండి అమ్మా.
నమస్తే అండి.
అమ్మ నమస్తే, చెప్పండి.
నా పేరు పద్మజ.
పద్మగారు చెప్పండి.
నేను హన్మకొండ నుండి అండి.
చెప్పండి.
ఒక నమస్తే మేడం.
నమస్తే.
మీరు టీవీ వైపు చూస్తే ఎన్నిసార్లైనా నమస్తే పద్మజ హనుమకొండ ఈ మూడే వస్తాయి. టీవీ వైపు చూడకుండా ఫోన్లో మాట్లాడండి అమ్మా.
ఓకే ఓకే ఓకే. ఒకసారి ఏమైందంటే మా నాన్నగారికి
అదిగో
మీరు టీవీ వాల్యూమ్ పెడితే మీ కాల్ డిస్కనెక్ట్ అయిపోతుందండి.
ఓకే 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 ఓకే. అయితే ఒకసారి మా నాన్నగారికి మా ఏజ్డ్ అండి. ఏజ్డ్ అయితే ఆయన స్నానం చేస్తుంటే బాత్రూంలో జారిపడ్డారండి.
ఓకే.
అయితే అప్పుడు నాకు బాగా టెన్షన్ అవుతుంది. బయటికి వెళ్ళి ఎవరైనా కనిపిస్తారేమో చూద్దామని చూస్తుంటే అప్పుడు ఒక ఆయన ఆటో తోలుకుంటూ వచ్చిండండి. ఇద్దరు ముగ్గురు అడిగితే మాకు పని ఉందని వెళ్ళిపోయిండండి. అయితే ఆయన వచ్చి తీసుకొచ్చి బెడ్ దగ్గర బాత్రూమ్ నుండి తీసుకొచ్చి పడుకోబెట్టిండండి. అయితే అప్పటి నుండి ఇక సాయిబాబా ఆ రూపంలో వచ్చిండని నాకు బాగా నమ్మకం అండి. నేను సాయిబాబా భక్తురాలిని.
అప్పటి నుండి ఇక సాయిబాబా అంటే నాకు బాగా ఇదండి. ఈ అనుభూతి మీతో పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉందండి.
ఓకే. దైవం మానవ రూపేణ. మనము ఒక నమ్మకంతో భగవంతుని కొలుచుకున్నప్పుడు ఆయన ఏదో రూపంలో తప్పకుండా మనకు వస్తాడనేది మనం ఎప్పుడు వింటూ ఉంటాం. సో మనం ఏ నమ్మకంతో మనం భగవంతుని ఆరాధిస్తే మనకి ఆ నమ్మకం ద్వారానే భగవంతుడు ఏదో రూపంలో వచ్చి మనల్ని ఆదుకుంటాడనేది మనం ఎప్పుడూ విస్మరించకూడనిది అండ్ నమ్మాల్సినది. ఇప్పుడు మనకి ఆవిడ అలాగే పంచుకున్నారు.
సంతోషం అమ్మా. ఇంకొక కాల్ తీసుకుందాం.
తప్పకుండా.
నమస్తే అండి.
హలో.
నమస్తే అమ్మా. టీవీ వైపు చూడకుండా మ్యూట్లో పెట్టేసి మీ పేరు చెప్పండి.
మల్లిక అండి,
ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
విజయవాడ.
మాట్లాడండి అమ్మా యమునా పాఠక్ గారితో.
నమస్తే అమ్మా.
మేడం, నేను ఒకసారి శ్రీశైలం వెళ్ళాలని అనుకున్నామండి. శ్రీశైలం వెళ్ళాలని అనుకుంటే ఆ
ఏంటండి?
శ్రీశైలం.
తెల్లవారే నాగుల చవితి. ఇంట్లో ఉంటే పుట్ట దగ్గర పాలు అది పోసుకుని ఉపవాసం అది ఉంటాం కదా, అరే శ్రీశైలం వెళ్తున్నానే పాలు పోయలేకపోతున్నాను, ఉపవాసాలు అయిన జర్నీలో అవుతాయో అవ్వవో అని అట్లా బాగా టెన్షన్ పడిపోయి వెళ్తూ వెళ్తూ మళ్ళీ అక్కడ పాల ప్యాకెట్లు ఎక్కడ ఉంటాయో ఏంటని ఇంటి దగ్గర నుంచే కొనుక్కొని వెళ్ళానండి ఆవు పాలు. ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోయటానికని నేను అన్ని కింద పెట్టేసుకొని నీళ్లు తీసుకొచ్చుకుందామని పక్కకి వెళ్ళానండి. ఈలోపు ఒక కోతి వచ్చి పాల ప్యాకెట్ తీసుకెళ్ళిపోయింది.
ఓ.
తీసుకుని వెళ్ళి చెట్టు మీద కూర్చుంది. ఇంకా నాకు బాగా భయం వేసింది. ఇంటి దగ్గర నుంచి నేను కష్టపడి పాల ప్యాకెట్ తెచ్చుకున్నాను, ఇలా జరిగింది ఏంటి అని అనుకొని అప్పుడు ఆంజనేయ స్వామిని ప్రార్థించానండి. ఎలాగైనా సరే నా ప్యాకెట్ నాకు ఇప్పించు తండ్రి, ఇవాళ నేను పాలు పోయాల్సిందే అని అట్లా దండం పెట్టేసుకున్నాను. అప్పుడు ఇంకొక పెద్ద కోతి వచ్చి చిన్న కోతి మీద పోట్లాడి ఆ ప్యాకెట్ కింద వేసేసిందండి.
ఓహో.
ఇంకా ఇంకా నా ఆనందానికి ఇంకా ఇంకా చెప్పలేకపోయాను ఆ రోజైతే. అసలు ఎంత ఆనందం వేసిందో అసలు. అయితే ఆ ప్యాకెట్ అంత పెద్ద చెట్టు మీద నుంచి కింద పడ్డా కానీ ఒక చిన్న చిల్లి కూడా పడలేదండి అసలు.
పర్లేదు.
ఎలా అయితే తీసుకెళ్ళిపోయిందో అలానే వదిలేసింది, ఒక బెజ్జం పెట్టలేదు, ఏమీ లేదండి అసలు.
అద్భుతం.
చాలా ఆనందం వేసిందండి అది.
చాలా సంతోషం అమ్మా. చాలా బాగుంది మీరు చెప్తున్న అనుభూతి. ఆవిడ చెప్తుంటే I can visualise అనమాట, అంత బాగా చెప్పారు. అంతే కదండి. ఇప్పుడు ఆ నమ్మకంతో ఏదైతే ఆవిడ పూజించుకొని వచ్చారో హనుమంతుడిని కొలిస్తే, అంటే చూడండి అది ఎంత మనం ఏదో యాదృచ్ఛికంగా జరిగే అనుకుంటాం, కాదండి. తప్పకుండా నమ్మకం విశ్వాసంతో ముడిపడి ఉంది. భక్తి అంత గొప్పది. ఆ అమ్మగారు అంత బాగా చెప్పారు. మీకు నిజంగా ధన్యవాదాలమ్మా మీ అనుభూతి మాతో పంచుకున్నందుకు.
మీరు కంటిన్యూ చేయండి.
ఇందాక నేను మీతో అన్నట్టుగా స్థానికంగా ఉన్న మహిళలు, నేను ఒకటి అంటాను, ఎందుకంటే ఇంతటి అద్భుతమైన కార్యక్రమం ద్వారా ఏదో ఒక విషయాన్ని 10 మందికి పనికొచ్చే ప్రయత్నమే మనం చేస్తున్నాం.
హ్మ్.
ఇక్కడ మనకి భక్తి విశ్వాసాలు ఎంత ఉన్నా కూడా మన పురాతన ఆలయాలు మన ఉన్న చోట, మనం ఏ క్షేత్రంలో ఉన్నామో, మన సిటీ కావచ్చు, మన విలేజ్ కావచ్చు, మన మండలం ఉన్న చోట ఎక్కడెక్కడ పురాతనమైన ఆలయాలు ఉన్నాయో భక్తులుగా, హిందువులుగా సనాతన ధర్మం పాటించే ప్రతి వ్యక్తులు, మేము హిందూ అని చెప్పుకునే ప్రతి వ్యక్తులు, మాకు దేవుడు అంటే నమ్మకం ఉంది అని చెప్తున్న ప్రతి ఒక్కరూ కూడా మన దగ్గర ఎటువంటి పురాతన ఆలయాలు ఉన్నాయి, శిథిలావస్థలో ఉన్నాయి, కనీసం నిత్య ధూపదీప నైవేద్యాన్ని కూడా నోచుకోలేనివి కోకొలలుగా ఉన్నాయంటే మీకు అసలు అర్థమవుతుందా? వెళ్ళిపోయి చూస్తూ ఉంటే అసలు కడుపు తరుక్కుపోతుంటుంది, ఏంటి పరిస్థితి అని. మరి మనం దేవుడు నమ్మకము, దేవుడు గురించి మనం వాట్సాప్లో ఎన్ని మెసేజ్లు పెడతామండి. మనం ఇది చేసేసేయాలి, అది చేసేసేయాలి, ఎన్ని కొన్ని వేల లక్షల గ్రూపులు ఉన్నాయి దేవుడి కోసం.
హ్మ్.
కానీ దేవుడు నిజంగా ఇటువంటి ప్రాక్టికల్గా మన గుళ్ళని మనం తప్పకుండా వాటి పూర్వ వైభవం మనం తెచ్చుకోవాలి. ఇప్పుడు ఇదే క్షేత్రం తీసుకోండి, ఇందులో ఆత్రేయ మహర్షి కూడా వారి ఒక శిష్య బృందంతా కూడా చెప్పిన పరిస్థితి అంట, స్వామివారు ఇలా వెలిసిన పరిస్థితులు కూడా ఉన్నాయట. సో ఇలా ఒక కథ కాదు, ఎన్నో డైమెన్షన్స్లో ఎన్నో కథలు ఈ ఒక్క క్షేత్రానికి సంబంధించి. అదేంటో విడ్డూరం ఏంటంటే, అప్పుడు నిజాం కాలంలో కూడా నిజాములు కూడా మనకున్న ఆలయాలకు సంబంధించి పంపించేవారట కానుకలు కానివ్వండి, ఈవెన్ ఎన్నో ఇప్పుడు జరుగుతున్న కళ్యాణాలకు కానివ్వండి, వాళ్ళు గౌరవించి పంపించేవారట. మరి ఇప్పుడున్న మన హిందువులు ఏం చేస్తున్నాం? కేవలం వాట్సాప్లో మెసేజ్లు చాలామంది పంపించడం తప్పించి ఇటువంటి కనీస ఆదరణ నోచుకోలేని ఆలయాలను మనం ఉద్ధరిద్దామనే ఒక సంకల్పంతో గనక, అది కూడా మన మాతృశక్తులు, మన మహిళలే. ఎందుకంటే ఎక్కడ చూడండి ఇలాంటి స్పెషల్ మాసాలు వస్తే మనము లలిత చేసుకుంటాము, విష్ణు సహస్రనామం చేసుకుంటాం. ఇలాంటి ఆలయాల్లో ఒక్కసారిగా మనం గనక వెళ్ళి కుటుంబ సమేతంగా కనుక చేసుకుంటే ఒక 10 మంది వచ్చిపోతూ ఉంటే ఏదో ఒక రూపేణా ఆ భక్తుడు ఆ ఒక ఆలయాన్ని ఉద్ధరించడానికి ఏదో ఒకటి చేస్తారు కదా. ఎంత అద్భుతంగా ఉంటాయండి, ఎంత విశాలమైన మందిరాలండి. మనం ఈరోజు అవి చేయలేకనే ఆ భూములు, ఆ ఆలయానికి సంబంధించిన దేవుడు మాయమైపోతున్నాడు, అక్కడున్న విగ్రహాలు కొల్లగొట్టేస్తున్నారు, వాటి భూములు కాజేస్తున్నారు, అంత గందరగోళం, అన్యాక్రాంతం అయిపోతున్నాయి.
హ్మ్.
ఇదేం భక్తి చెప్పండి? మనకి భక్తి విశ్వాసాలు ఉంటే అది ప్రొటెక్ట్ చేసుకుని, ఈరోజు మనం వాటిని ప్రొటెక్ట్ చేసుకొని వాటికి పూర్వవైభవం తీసుకొస్తే ఈ తరం వాళ్ళకి అబ్బా ఇంతటి వైభవంగా మన ఆలయాలు వెలిసిపోయాయా అని తెలుస్తుంది, మన దేవుడికి ఇంత శక్తి ఉందా అని తెలుస్తుంది.
హ్మ్.
అంటే ఆయన లీలలన్నీ తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి మన ధర్మాన్ని పాటించే మనమందరం కూడా hindu dharmam, మన హిందూ ధర్మాన్ని పాటించే మనం అందరం కూడా అది మన నైతిక బాధ్యతగా తీసుకొని మన భుజస్కంధాల మీద చిన్న చిన్నగా చాలు, ఒకళ్ళు పండు పెడతాం, ఒకళ్ళు పుష్పం పెడతాం, ఒకళ్ళు దీపం వెలిగిస్తాం. ఈ ఆలయాన్ని శ్రమదానం చేసి ఆ గుడి ప్రాంగణం అంతా శుభ్రం చేయొచ్చు. ఏం డబ్బులు అవుతాయి? ఏం డబ్బులు అవ్వవు. చెట్లు నాటచ్చు. ఇదంతా వర్షాకాలం, చక్కగా గుడి ప్రాంగణం అంతా చక్కగా క్లీన్ చేసి చక్కగా మొక్కలు నాటచ్చు, సున్నం వేసుకోవచ్చు. నీట్గా ఆ ప్రాంతాన్ని మనం ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క శక్తి, మన శక్తికి తగ్గట్టుగా మనం ఆ గుడిని బాగు చేసుకోవచ్చు. వాటి బాగు చేసుకోవచ్చు అంటే వాటి పూర్వ వైభవం తీసుకొచ్చే ఆ ఒక అవకాశం మనకి భగవంతుడు ఇస్తే అంతకంటే ఏం కావాలి. కాబట్టి మన hindu dharmam ప్రేక్షకులందరికీ కూడా ఇది నా నిజంగా నా వినతి. అందరూ కూడా ధర్మాన్ని అనుసరించే వాళ్ళు, దేవుడి మీద నమ్మకం ఉన్నవాళ్ళు, మన ఉన్న క్షేత్రాలలో ఏవైతే పురాతన ఆలయాలు ఉన్నాయో వాటిని ఉద్ధరించండి. నిత్య ధూపదీప నైవేద్యాలు మళ్ళీ ఆ పూర్వవైభవం తీసుకురండి. మన చరిత్ర, మన పూర్వీకులు, మన ఒక వైభవం అది. కాబట్టి ఆ ఒక్క ఈ ఆధ్యాత్మిక సంపద మనతో అక్కడితో ఆగిపోకూడదు, తరతరాలు వెళ్ళాలి. మన ధర్మం ఎప్పుడు కూడా ఆచంద్ర తరార్కం వర్ధిల్లాలి. అంతే నేను ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా కోరుకుంటుంది.
ధన్యవాదాలండి. ఎప్పట్లాగే చాలా మంచి విశేషాలు తెలియజేశారు. ఈసారి ఒక చక్కనైనటువంటి దేవాలయం గురించి మాకు పరిచయం చేసి అందరూ వెళ్ళేలాగా ప్రోత్సహించారు. ధన్యవాదాలండి.
నమస్తే.
ఇది ఇవాల్టి దేవుడే దిగివస్తే కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.